హాయ్ అండి, welcome to my channel. ఇవాళ అయితే మసిండి ట్రిప్ వేసామన్నమాట. మసిండి ట్రిప్ అని ఎందుకంటున్నానంటే మా యానివర్సరీ కోసం మా ఆయన తీసుకొని వెళ్ళారు. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడ మనం మనీ పే చేసిన తర్వాతే మనల్ని లోపల అలౌ చేస్తారు. Per head thirty five thousand thirty five dollars ఏమో తీసుకున్నట్లున్నారు. పిల్లలకి ఎంతో తీసుకున్నారు, నాకైతే క్లారిటీ లేదు. ఎవరికన్నా కావాలి ప్రైజెస్ అంటే కామెంట్ చేయండి, నేను కనుక్కొని మీకు ప్రైజెస్ చెప్తాను. ఇక్కడి నుంచి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే కానీ ఫారెస్ట్ ఏరియా రాదు. ఇక్కడ త్రీ ఉన్నాయన్నమాట. ఒకటేమో ఫారెస్ట్ సఫారీ, ఇంకొకటి వచ్చేసరికి బోటింగ్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసరికి వాటర్ ఫాల్స్. ఈ మూడింటిని నేను త్రీ త్రీ బిట్స్గా త్రీ వీడియోస్గా పెడుతూ పెడతాను, తప్పకుండా చూడండి. ఈ ఏరియా ఈ ఇక్కడి నుంచి ఫారెస్ట్ ఏరియా వెళ్ళడానికే థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ పడుతుందన్నమాట. ఈ కొంచెం దూరంగా కొంచెం దూరం కాదు, ఈ ఫార్టీ కిలోమీటర్స్ వెళ్ళడం కోసం ఎంత ఇదయిందంటే, ఫార్టీ కిలోమీటర్స్ పోవాలి అంటే ఫార్టీ స్పీడ్ వచ్చి ఫార్టీకి మించి పోకూడదు. ఈ ఫార్టీ అనే కాదు, ఈ మసిండి ట్రిప్ మొత్తం ఎక్కడైనా సరే ఫార్టీకి మించి స్పీడ్ లిమిట్ పోకూడదు అనమాట. ఒకవేళ వెళ్ళామే అనుకోండి, మధ్య మధ్యలో ఒక సెన్సార్వి సిగ్నల్స్ ఉంటాయి, చూపిస్తాను మీకు, అందులో కనిపిస్తుంది అనమాట మనం ఎంత స్పీడ్ వెళ్తున్నాము అనేది. ఓకే, ఆ సెన్సార్ లైట్ వరకు మనం స్లోగా వెళ్ళిపోయి మిగిలినవి స్పీడ్ వెళ్దాము అంటే మధ్యలో అన్నయ్యలు కాసుగా కాపు కాసుకొని ఉంటారు. వాళ్ళు మధ్య మమ్మల్ని ఆపారు కూడా. అంటే లాస్ట్ టైం, ఇదేం ఫస్ట్ టైం కాదు, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా మేమేమి ఫార్టీ లిమిట్ అనేమి పాటించలేదు, వెళ్ళిపోయాము. మంకీస్ కానీ భలే కనిపిస్తాయి వెళ్ళే దారిలో, బబూన్స్, వాటి పేరు బబూన్స్ అంట, అవి కనిపిస్తాయి. ఇది వచ్చేసరికి ఇదేనండి సిగ్నల్, సెన్సార్తో ఉంటుంది. రిటర్న్ వచ్చే వాళ్ళది ఇది, పోయేట మనది కూడా కనిపిస్తుంది, చూపిస్తాను మీకు. ఈ మధ్యలో ఏదన్నా మనం స్పీడ్ వెళ్ళింది ఏంటి అనేది వాళ్ళకి తెలిసిపోతుందంట. ఇదండి, ఇదైతే మనకి వెళ్ళే అప్పుడు స్పీడ్ లిమిట్ తక్కువ. ఫస్ట్ అయితే మేము క్రాస్ చేసేసాం. ఆ ఇమోజీ పెడుతుంది కదా, స్మైలీ ఇమోజీ. మేము ఫస్ట్ క్రాస్ చేసింది అయితే సిక్స్టీ మీద క్రాస్ చేసామన్నమాట. దానివల్ల మాకు ఏడుపు ఇమోజీ పెట్టింది రెడ్ కలర్లో. అందువల్ల ఫస్ట్ క్రాస్ చేసింది మరి వాళ్ళకి తెలిసిందో ఏమో, మమ్మల్ని అయితే మధ్యలో ఆపారు. ఆపేసి మీరు వచ్చే స్పీడ్ ఎక్కువైంది, ఫైన్ కట్టండి వంద వేలు అన్నారు. వంద వేలు అంటే మన ఇండియా మనీలో టూ థౌజండ్ అనమాట. ఆ ఫార్టీ కిలోమీటర్స్ అయిపోయిన తర్వాత ఈ బ్రిడ్జ్ వస్తుంది. ఈ వాటర్లోనేనండి తర్వాత బోటింగ్ ఏరియా ఉండేది. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత నుంచి మనకి ఫారెస్ట్ ఏరియా కనిపిస్తుంది అనమాట. ఫారెస్ట్ ఏరియాలోనే బాగుందనిపించింది, అక్కడే స్పీడ్ లిమిట్ ఉండదు. స్పీడ్ లిమిట్ ఎందుకు పెట్టారు అనేది మీకు తర్వాత చూపిస్తాను అనమాట. మనకి జంతువులు ఉన్నాయి కదా, రోడ్డు మీద క్రాస్ అవుతూ ఉంటాయి.
ఈ ఎక్కడ పట్టినా ఉంది ఇది. ఈ దీన్ని చూసుకొని మరీ పోవాల్సి వస్తుంది. ఆ స్పీడ్ లిమిట్ క్రాస్ అయితే మాత్రం ఇక మామూలుగా ఉండదు. ఆల్రెడీ మమ్మల్ని వంద వేలు కట్టమన్నారు. బై మా లక్ బాగుండి అతని దగ్గర స్లిప్ ఇచ్చే మిషన్ లేదు కాబట్టి సరిపోయింది. ఇవైతే బర్రెలో దున్నలో అర్థం కాలేదు కానీ బోలెడు కనిపించినాయి. ఇదిగోండి, ఇలా రోడ్ క్రాస్ చేస్తూ ఉంటాయి జంతువులన్నీ. దానివల్ల ఫార్టీకి మించి వెళ్ళకూడదు. ఒకవేళ మనం ఎక్కువ స్పీడ్తో వచ్చాము అంటే మధ్యలో మనం బ్రేక్ వేయలేం కదా, దాన్ని గుద్దామంటే వాళ్ళు మనల్ని తీసుకుపోయి జైల్లో పెడతారు. అందువల్ల ఫార్టీకి మించకూడదు అంటారు. కానీ ఫార్టీ మీద పోయే కొద్దీ మనకేంటంటే పేషెన్సీ లెవెల్స్ అసలు మామూలుగా పడిపోవు. అబ్బా ఇంకెంతసేపు, అబ్బా ఇంకెంతసేపు అనిపిస్తుంది. లోపలికి వెళ్ళే కొద్దీ జిరాఫ్లు కానీ, మళ్ళీ జింకలు కానీ, ఇంకా లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు అయితే బోలెడు జిరాఫ్లు కనిపించినాయి, బోలెడు జింకలు కనిపించినాయి అండ్ ఎలిఫెంట్స్ కూడా కనిపించినాయి. బట్ మేము ఎప్పుడు వెళ్ళినా కానీ అవి హంటింగ్ అయిపోయి నిద్రపోయే టైంలోనే వెళ్ళాము. దానివల్ల మేము ఎప్పుడు వెళ్ళినా కూడా మాకు లైన్స్ కనిపించలేదు. ఇక్కడ లైన్స్ మాత్రమే ఉన్నాయంట, టైగర్స్ ఇలాంటివి లేవనుకుంటా. ఎందుకంటే ఎప్పుడు పోయినా లైన్స్ని మాత్రమే చూయించారు మాకు. ఆ లైన్స్ చూడడానికి కూడా పెద్ద తతంగమే ఉంది. ఎందుకంటే అవి పొద్దు పొద్దున్నే మనం వచ్చినట్లయితే ఓకే, అవి హంటింగ్ చేస్తూ ఉంటాయి కాబట్టి మనకి కనిపిస్తాయి. మా వాడైతే కిటికీ దగ్గర నుంచొని అక్క ఇటు చూడు, అక్క అటు చూడు, అక్క అక్క ఇటు చూడు, ఇటు వచ్చింది అటు వచ్చింది అని చెప్పి పాపం ఆరాధ్యని కొట్టి కొట్టి పెట్టాడు, ఇటు చూడు అటు చూడు అని చెప్పి. మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. ఎందుకంటే మా వాడికి ఫస్టే యానిమల్స్ అంటే చాలా ఇష్టం. అందులో ఈ ఏరియాకి తీసుకొచ్చేసరికి బీభత్సంగా ఎంజాయ్ చేసేసాడు. అందులో ఆరాధ్యనే కాదు, అత్త చూడు అత్త చూడు అని అక్కను కూడా కొట్టి కొట్టి చూపిస్తున్నాడు. ఈ మధ్యలో ఉంటున్నారు, అసలు ఫారెస్ట్ ఏరియా మధ్యలో ఉంటున్నారు, ఎట్లుంటున్నారో ఏమో. ఆ చుట్టూ ఫెన్సింగ్ వేశారనమాట. ఆ ఫెన్సింగ్కి నైట్ టైం కరెంటు పెడతారంట, డే టైం పెట్టారంట. దానివల్ల వాళ్ళు ఉండగలుగుతున్నారేమో. ఇక్కడ వచ్చేసి గుంపులు గుంపులుగా ఉన్నాయి జిరా జింకలు. ఈ ఏరియాలో పోతే మళ్ళీ వాటిని డిస్టర్బ్ చేసిన వాళ్ళం అవుతాం కదా అని వేరే ఏరియాలో వేరే రూట్లో వెళ్ళామన్నమాట. దానివల్ల ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా వేరే వాళ్ళు ఎవరో స్టే చేస్తున్నారు. వీళ్ళు ఎలా స్టే చేస్తారా బాబు అనిపించింది నాకైతే. ఇవన్నీ ఇదిగోండి స్కెలిటన్స్ అన్నీ పెట్టేశారు. ఇవి వచ్చేసరికి హిప్పోవి, రైనోవి, మళ్ళీ జింకల్వి ఇవన్నీ ఉన్నాయి స్కెలిటన్స్. ఇవి చనిపోయినవి తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ లెక్క పెట్టినట్టున్నారు. కానీ లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఇంత దూరం రాలేదు. లాస్ట్ టైం గైడ్ని తీసుకొని వచ్చామన్నమాట. గైడ్తో వస్తే ఏంటంటే అతను ఎటువైపు మాత్రం యానిమల్స్ ఉంటాయో అటు సైడే తీసుకెళ్తాడు. వితౌట్ గైడ్ వస్తే మొత్తం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట మనం. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇదిగోండి ఈ అన్న కనిపించాడు అనమాట మధ్యలో. ఈయన కనిపించి మా మాకు పర్మిషన్ ఉందో లేదో అని చెప్పి మా దగ్గర ఉన్న వాళ్ళు ఇచ్చిన స్లిప్స్, వాళ్ళు ఒక పేపర్ ఇచ్చారనమాట. ఆ పేపరు ఎంతమంది ఉన్నారు, ఎక్స్ట్రా ఉన్నారా అని మొత్తం చెక్ చేశాడు. ఎందుకు చెక్ చేశాడు అంటే ఏదన్నా కొంచెం తేడా ఉన్నా కానీ కొంచెం మనీ అడగచ్చు కదా అని చెప్పి ఆయన ఇంకా చివరికి అది కుదరకపోయేసరికి మీకు మిమ్మల్ని మీకు లైన్ చూపిస్తాను అని చెప్పి తీసుకొని వచ్చాడు. తిప్పి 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 గంట తిప్పిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నిద్రపోతున్నాయి లైన్స్ అన్నీ. వాటిని డిస్టర్బ్ చేయొద్దు, అసలు సైలెంట్గా వీడియో కానీ ఫోటో కానీ తీసుకొని వచ్చేయండి అని చెప్పారు. వీటి కోసం మేమైతే ఈ లైన్ నిద్రపోతుంటే చుట్టూతో ఒక నాలుగైదు రౌండ్లు వేసి ఉంటాము. ఒకటైతే కాళ్ళు కూడా ఎత్తి పడుకుంది, మా వాడు ముడ్డెత్తి పడుకున్నట్లు. మొత్తానికి దీనిలో మూడు ఉన్నాయి, ఒకటేమో మగది, రెండేమో ఆడవంట. ఇదిగోండి ఇదైతే నిద్ర కూడా లేచి చూస్తూ ఉంది. ఎందుకంటే మేము ఇంజన్ ఆన్ చేసుకొని రౌండ్స్ వేస్తూ ఉన్నాం కదా, వాటికి డిస్టర్బెన్స్ అయినట్లుంది బాగా, అందువల్ల నిద్రలేసి చూస్తున్నాయి అన్నమాట. వీటిని చూడడం కోసం వంద వేలు కట్టాము ఆయనకి. సరే అని బయలుదేరిపోయాము. Please subscribe, share, like, comment చేయడం మర్చిపోవద్దు.
గంట చేయండి.